శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి ఏప్రిల్ 13 నుంచి 19వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వారంలో ఈ రాశి వారికి జరిగిన మార్పు పరిశీలించినప్పుడు ఇంచుమించుగా వార ప్రారంభంలోనే రవి 11వ స్థానంలోకి రావడం జరిగింది. ఎప్పుడైతే సూర్యుడు 11వ స్థానంలోకి వచ్చాడో ఇంచుమించుగా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా పనిచేయవలసి ఉంటుంది. దానివల్ల ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమాలు మీకు అనుకూలంగా వస్తాయి. ప్రభుత్వ అధికారులు మీకు ఫేవర్గా మారుతారు. మీరు ఏదైనా ఉద్యోగంలో అభివృద్ధి రావాల్సి ఉన్నా, ప్రమోషన్ రావాల్సి ఉన్నా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇక రవి అటు తండ్రి కారకుడు ఇటు పుత్రకారకుడు అవటం వల్ల తండ్రి గారి యొక్క సహాయ సహకారాలు, గురువుల యొక్క అభిమానం పొందుతారు. అలాగే మీరు పెద్దవారై ఉంటే మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏదైనా పిల్లల విషయంలో ఒక శుభవార్త వింటారు. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వస్తాయి. మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. ఏదైనా ఆర్థిక పరమైన సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం ఈ సమయంలో చేసుకుంటే దానికి అన్ని విధాల మరి పెద్దల సహకారం లభిస్తూ ఉంటుంది. ఇక ధనస్థానంలో కూడా కుజగ్రహ సంచారం, అంటే లాభాధిపతి ధనస్థితి. ఒక విధంగా లాభస్థానంలో రవి ఉండడం, ఆ లాభాధిపతి ధనస్థానంలో ఉండడం, ఇది కూడా మీ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ పదవి కానీ ప్రభుత్వ పథకాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరుగుతుంది. అంటే ఇతర కుటుంబ సభ్యుల ఆదాయం పెరగడం వల్ల మీ మీద కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కుజుడికి షష్టాధిపత్యం కూడా ఉండడం వల్ల మీ యొక్క స్థిరాస్తి పైన కానీ, లేదంటే ఏదైనా స్థిరాస్తి అమ్మడం వల్ల భూముల పైన లంసంగా ఎక్కువ మొత్తంలో ఆదాయం మీ కుటుంబానికి లభించే అవకాశం ఉంది. ఈ విషయంలో కుటుంబ సభ్యుల మధ్య కొద్దిపాటి అభిప్రాయ భేదాలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వచ్చిన ధనాన్ని మళ్ళీ ఏదో రకంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటేనే లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. ధనం కోసం చిన్న చిన్న సమస్యలు, గొడవలు రాకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఈ రెండు, అటు కుజుడు అటు రవి మీకు మంచి ధనయోగాన్ని ఏర్పరచడం జరిగింది. ఇక కొద్ది రోజులు మాత్రమే వ్యయస్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు మీరు ఈ సమయంలో ఉన్నత విద్య కొరకు కానీ, విదేశ ప్రయత్నాలు కానీ, అలాగే సంతానం కలగాలనే ఆసక్తి ఉంటే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం మంచిది. అంటే రవి సంతానకారకుడు, దాన్ని గురువు అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా జాతకం ఇంప్రూవ్ అవ్వాలంటే రవి ఎంత బలంగా ఉంటేనే జాతకుడికి అటు ధనం, అటు సంతానం, అటు ఆరోగ్యం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి రవి మీకు ఇంచుమించుగా ఈ నెలంతా కూడా, అంటే ఇంచుమించుగా మనకి ఇక్కడ నుంచి ఈ 15, 16 తారీఖుల నుంచి నెల రోజుల పాటు అక్కడ ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా 100% నెరవేరుతుంది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి 5 గ్రహాల్లో రవి రావడంతో 4 గ్రహాలు మాత్రమే అక్కడ ఉండడం జరిగింది. ముఖ్యంగా శని భగవానుడు అష్టమ భాగ్యాధిపతిగా దశమంలోకి రావడం జరిగింది. అంటే ఒక 2 స్థానాలకి ఆధిపత్యం వహిస్తున్నటువంటి ఒక గ్రహం దశమ స్థానంలోకి రావడం వల్ల ముందుగా అష్టమ స్థాన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయినా సరే ముందు చెడు ఫలితాలు ఇచ్చి దాని తర్వాత మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఈ సమయంలో మీకు అనూహ్యంగా ఉద్యోగంలో అభివృద్ధి కానీ, మార్పు కానీ, చేంజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. దాన్ని సపోర్ట్ చేస్తూ మరి దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు 12వ స్థానంలో ఉంటూ 12వ స్థానాధిపతి శుక్రుడు ఈ దశమంలో పరివర్తన చెందడం, ఇవన్నీ కూడా ఉద్యోగపరమైన మార్పులు కంపల్సరీగా ఉన్నాయి. అలాగే మీకు కాకపోయినా మీ యొక్క భార్యకు కానీ మీ కుటుంబంలో ఒకరికి ప్లేస్ ఆఫ్ చేంజ్ వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది. ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటా ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో 8వ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికైనా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు 70 కేజీలు ఉంటాయి, 70 కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల 100% ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న 2 నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్నాం అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.